ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న కోడిదూళ్ళు ఉన్నాయి. మరి ఎన్ని పళ్ళలో ఉన్నాయో చూద్దాం. మరి బుడ్డారెడ్డిపల్లికి చెందిన శివన్న, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా వాళ్ళవి ఇవి. వీటి రేట్ ఎంత చెప్తాడో చూద్దాం. మళ్ళీ ఆయన ఫుల్ బిజీ ఉన్నాడు. మరి ఎట్లా రేట్ ఇప్పుడు వీటికి?
ఒకటి ఎనభై ఐదు చెప్పిన.
ఫ్రెండ్స్, ఆడనిలాడు ఒక లక్ష ఎనభై ఐదు. కానీ అంజనా బేరుకుంటున్నావు, ఎన్ని చూసలేవు నువ్వు బేరుకుంటున్నావు కనుక. ఒకటి ఎనభై ఐదు చెప్తున్నారు. ఇది రెండు పాలకు వచ్చింది, అది పాల పళ్ళలో ఉంది. ఈ మధ్యనే వేసింది.
పద్దెనిమిది నెలలు ఇది.
ఇది పద్దెనిమిది నెలల దూడ రైట్ సైడ్ది, ఇది లెఫ్ట్ది
మూడు మూడేళ్ళ పడింది.
నెల అయిందంట. వాళ్ళ కొడుకు వచ్చిండు. దాన్ని నీవురా. ఎంత రేట్ ఇప్పుడు ఇవి?
లక్ష ఎనభై ఐదు అంటే
లక్ష ఎనభై ఐదు వేలు. అడిగిపోతున్నారు ఎవరైనా?
అడుగుతారు.
ఎంత అడుగుతున్నారు?
యా- యాభైకి అడిగిరి.
యాభై వేలు, లక్ష యాభై వేలు అడుగుతున్నారట. సైజు ఏముంటాయి ఇవి?
రెండు వాళ్ళు ఏమో యాభై ఎనిమిది ఉంటుంది, అది పన్నెండు ఏమో యాభై ఆరు.
ఇది రెండు పళ్ళది ఫిఫ్టీ ఎయిట్ సైజు ఉంటుందట. పాల పళ్ళ దూడను ఫిఫ్టీ సిక్స్ సైజు ఉంటుందట. బుడ్డారెడ్డిపల్లికి చెందిన శివన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. One lakh fifty thousand final ఇస్తారు. నెంబర్ చెప్పు last. Eight four double nine zero nine double eight five eight. పోతున్నాయా పని గిట్లా?
ఆ.
మామూలుగా పని సాగుతున్నాయట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే గిన.
చేతిలో పద్దెనిమిది నెలలే, పంతొమ్మిది పద్దెనిమిది.
ఇది పద్దెనిమిది నెలల దూడనంట.